ఈ వీడియోలో మనం బరువు తగ్గడానికి మెంతులను ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. ఒక చెంచా మెంతులను తీసుకుని రాత్రంతా నీటిలో నానబెట్టాలి. కావాలనుకుంటే ఉడికించుకోవచ్చు కూడా. ఆ తరువాత ఈ నీటిని వడకట్టి తాగాలి. ఈ మెంతి వాటర్ బరువు తగ్గడానికి మాత్రమే కాకుండా కడుపుని కూడా శుభ్రపరుస్తుంది మరియు ఉదయాన్నే మంచి అనుభూతిని కూడా కలిగిస్తుంది. క్యాలరీల గురించి చింతించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇవి చాలా తక్కువ క్యాలరీలను కలిగి ఉంటాయి. అంతేకాకుండా మెంతులలో 75% వాటర్ సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణక్రియలను మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా ఇది బెల్లీ ఫ్యాట్ను వేగంగా కరిగించడానికి ఉపయోగపడుతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. మెంతుల్లో calcium, potassium, folate, phosphorus, magnesium మరియు విటమిన్ ఏ వంటి పోషకాలు ఉంటాయి. ఈ పోషకాలు బరువు తగ్గడానికి సహాయపడతాయి. బయట ఖరీదైన వెయిట్ లాస్ కెమికల్స్కి సహజమైన ప్రత్యామ్నాయంగా మెంతులను ఉపయోగించవచ్చని అధ్యయనాలు చెబుతున్నాయి.